నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని jananni, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వడు ఏమైపోని. మారదు లోకం, మారదు కాలం. గాలిబాట గగనానికి, కాలిబాట దేనికి? గొర్రెబాటు మందకి నీ జ్ఞానబోధ దేనికి? ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం? ఏ క్షణాన మార్చుకుంది నిప్పుల మార్గం? రామబాణమాపింద రావణ కష్టం, కృష్ణ గీత ఆపింద నిత్య కురుక్షేత్రం. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని jananni, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని. మారదు లోకం, మారదు కాలం. పాతరాతి గుహలు పాలరాతి గుహలైనా, అడవి రీతి మారిందా ఎన్ని యుగాలైనా. వేట అదే, వేటు అదే, నాటికదే అంతా, నట్టడవులు నడివీధికి నడిచొస్తే వింత. బలవంతులే బ్రతకాలని సూక్తి మరవకుండా శతాబ్దాలు చదవలేద ఈ అరణ్యకాండ? నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని jananni, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని. మారదు లోకం, మారదు కాలం.